ఇంకా మీ
వాళ్ళకేం చేయలేదు, వాళ్ళే ఏడుస్తున్నారు congrss నాయకులు కూడా.
ఉమ్, ఉమ్, వాళ్ళు కూడా బా వాళ్ళకు కూడా కాలేదా?
వాళ్ళకు కూడా కాలేదు, వాళ్ళు కూడా బాధపడుతారు. అప్పుడే బాగుండే, రైతు బంధు వస్తుండే, మంచిగా టైంకి డబ్బులు వస్తుండే, పెట్టుబడి అందుతుండే, ఇప్పుడు డబ్బులు లేవు ఏం లేవు, అవి ఇవి అన్ని బంద్ అయిపోయినాయని వాళ్ళే బాధపడుతారు. వాళ్ళకి వాళ్ళకే బాధ అవుతుంది, మనం ఏం చెప్తాం వాళ్ళకి ఇంకా.
ఉమ్. congrss నాయకులే బాధపడుతుర్రు. ఉమ్. ఇట్లా అంటే రైతులను ఇట్లా ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇక అది చాలా రాంగ్ సార్. రైతుని ఇబ్బంది పెడితే ఇక తర్వాత చూస్తారు, ఇక నెక్స్ట్ పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, అందులో చెప్తారు ఇక.
ఉమ్. ఇప్పుడు ప్రభుత్వానికి సీఎంని అడిగితే ఏమంటారు, పైసలు లేవు, మొత్తం ఖాళీ అయింది, అది అయింది, ఇది అయింది అని ఏదో చెప్తుండు ఇప్పుడు.
మరి ఢిల్లీ పోనీకి ఉన్నాయా సార్ పైసలు?
ఉమ్.
మంత్రులు అక్కడెక్కడో పోతుర్రు ఎలిగే ఏరోప్లేన్లలో, అలా వాళ్ళకి డబ్బులు ఉన్నాయి కదా సార్. మరి వాళ్ళకైతే డబ్బులు ఉన్నాయి కానీ ఇక్కడ ఈ మూసీకి మూసీని ఎవరు చేయమంటారు, ఎవరు అడుగుతారు, దాంతో ఏమైనా ఉపయోగమా?
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, లక్షన్నర కోట్లు పోతా అంటున్నాను అలా.
దానికేమో అన్ని డబ్బులు, దానికేమో డబ్బులు పెడుతున్నారు, దీనికేమో ప్రైజ్ ఒక్కరు వచ్చేదానికేమో డబ్బులు పెడతారు.
ఉమ్. ఇప్పుడు రై ఒక విషయం ఆ, నేను ఒక సెంటెన్స్ చెప్పగలుగుతా. రైతులకు ఉన్న ఊడ్చి కూడా అప్పులు తెచ్చైనా సరే ఏం తెచ్చైనా రైతులకు పైసలు ఇవ్వాల్సిందే.
అవునవును, రైతులకి ఇవ్వకపోతే అది కష్టం.
ఏం నష్ట ప్రభుత్వం ఏం నష్టపోదు, లేకపోతే ప్రభుత్వము ఏమో పెద్ద ఇబ్బంది కూడా ప- ప్రభుత్వానికి ఉండదు.
అవునవును, రైతులకు ఇబ్బంది అయినా ఇయ్యాలి కదా సార్ ఖచ్చితంగా.
ఇయ్య ఇయ్యాలి. ఆ ఒక్క విషయంలో మాత్రము నువ్వు అప్పులవుతావా, నువ్వు ఏమవుతావో, దివాలవుతావా, కానీ రైతులను పక్క పెడితే బాగుండదు ఇక.
అవునవును, రైతులను పక్కకు పెడితే మన రాష్ట్రమే దెబ్బతింటది.
ఉమ్. ఒక ఏమంటారు ఫైనల్గా, ఏమి ఏం చెప్తారు జనాలకు ఈ ప్రభుత్వం విషయంలో, ఈ సీఎం విషయం?
ఇక ఏరి కోరి తెచ్చుకున్న వాళ్ళు వాళ్ళు ఇక ఇబ్బందులు పెడుతుర్రు, చాలా ప్రాబ్లంలో ఉన్నాయి.
ఉమ్.
ఇప్పటికైనా మంచి పనులు చేస్తే బెటరు.
ఉమ్. మార్చుకోవాలని చెప్తారు.
రైతు బంధు, రుణమాఫీ అవన్నీ తొందర తొందరగా చేసుకుంటా పాత పాత పథకాలను కంటిన్యూ చేసినా సరిపోతది, కొత్త ఏం చేయకపోయినా.
ఉమ్. ఉమ్. ఆ, అందరు అదే అంటారు, నాకు ఆరు గ్యారెంటీలు పక్కకు పెట్టు, పాత ప్రభుత్వం.
ఆరు గ్యారెంటీలు ఎవరు అడుగుతారు సార్? ఆ ఫ్రీ బస్ ఇస్తే రోజు గొడవలు అవుతున్నాయి, తలకాయ పెట్టుకొని కొట్టుకుంటారు.
ఉమ్.
అవి అవసరమే లేదు. నువ్వు రైతు పెట్టుబడి ఇచ్చేసి సరిపోతది, అవన్నీ ఎవరు అడుగుతారు చెప్పు.
ఉమ్.
ఆ యాభై రూపాయలు పెట్టుకొని బస్సు ఎక్కిపోలేమా? యాభై వంద రూపాయలు పెట్టుకొని నువ్వు యాభై రూపాయలు ఇచ్చి యాభై వేలు ఎగ్గొడుతున్నావు కదా, ఐదు ఎకరాలు ఉన్న రైతు యాభై రూపాయలు ఇచ్చి యాభై రూపాయలు ఇచ్చి యాభై వేలు ఎగ్గొడుతుండు.
ఉమ్. అదే కదా, అది జనాలకు అర్థమవుతుందా? ఉమ్. ఏదో అంటారు చూడు, సిప్ప చేతికి ఇచ్చి
అదే అడక్క తినన్నట్టు అది.
అడకయినట్టు అట్లుంది పరిస్థితి.
అదే
ఉమ్. సరే, వేరే కాల్ తీసుకుందాం.
సరే సార్.
హలో, నమస్తే, వైఆర్ టీవీ నుంచి మాట్లాడుతున్నాం. చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఈ ఏడాది పాలన?
ఏమున్నా సార్, ఇక మాకెళ్ళైతే ఇక వేస్టే ఉన్నది. ఇంతకుముందు మనం kcr సార్ ఉన్నప్పుడు కొంచెం మంచిగా ఉండేది, ఏం లేకుండా ఉంటే అప్పుడు kcr మన తెలంగాణ వచ్చినప్పటి నుండి చాలా మార్పు అయింది. ఇప్పుడు ఈ దరిద్రం చేయబట్టి, ఈ congrss ప్రభుత్వం చేయబట్టి ఆ ఎంత వెనకపోయినట్టు అనిపిస్తుంది. మళ్ళీ ఇంకొకటి, ఇప్పుడు రేపు ఎల్లుండి congrss ఇల్లు వస్తాయట. మా ఊళ్ళో లీడర్ని అడిగితే, బాబు మళ్ళీ congrss ఇల్లు వస్తున్నాయి కదా మాకేమో రాస్తాం అంటే మీకు రాయము రేకుల షెడ్ అంటే సరే మాకు రేకుల షెడ్డులే మాకు రాయకలే, కానీ మిగతా ఉన్న వాళ్ళ పరిస్థితి ఎట్లా అంటే ఏ వాళ్ళు trs లో ఉన్న వాళ్ళకి ఎవరికి అనేది ఇల్లు అనేది రాదు, ఇవన్నీ ఉంటే మా congrss లీడర్లకి వస్తాయి మేము అనుకున్నాం మేము అలా అంటాను. మళ్ళీ మరి ఎట్లున్నా మరి ఇట్లా చేస్తే ఎట్లా మరి మరి ఓట్లు ఏం ముఖం పెట్టుకొని congrss మన సర్పంచ్ ఓట్లు అప్పుడు ఎట్లా అడుగుతారు అంటే ఏ ఇక వేస్ట్ పరిపాలన మాకే సిగ్గు అనిపిస్తుంది, ఏదో అట్లా పై పైన అట్లా అవబోతున్నాం కానీ మాకే రైతు బంధు రాలేదు, రుణమాఫీ పడలేదు, చెప్పుకోవాలంటే నలుగురు తిరగాలంటే మాకు ఇజ్జత్ అనిపిస్తుంది, ఎందుకు వచ్చిన నాయన మేము కూడా అట్లా టీఆర్సీలు వచ్చేద్దాం చూస్తున్నాం అని అంటున్నాం. అంత ఆగం ఆగం ఉన్నదన్న ఇది.
మాముంది మార్కెట్ కూడా ఇబ్బందులో ఉంది.
ఆ చాలా ప్రాబ్లం ఉన్నది అసలు, ఏందో ఏం అర్థం కావట్లేదు, ఏం చేయాలని అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాలు ఎప్పుడు గడవాలని ఎదురు చూస్తున్నాం.
అవును, ఇప్పుడు మనము కరోనా వచ్చినప్పుడు కూడా ఇబ్బందులు ఫేస్ చేయలేదు జనాలు ఇంతగానో.
అప్పుడు అప్పుడు ఇబ్బంది లేదు. అంత ముందు మేము చిన్నప్పటి నుండి చూస్తున్నాం మా ఊర్లో అప్పుడు సగరం రోడ్లో ఉండకపోయేది, ఏం వాటర్ సౌకర్యం ఉండకపోయేది, అంత ఇబ్బంది ఇబ్బంది ఉండే అంత అన్ని మారుకుంటూ మారుకుంటూ వస్తున్నాయని కొంతమంది ఇక వెనకట నుండి congrss congrss వెనకట నుండి పట్టుబట్టిన వాళ్ళు కొందరు ఉన్నారు, వాళ్ళు చేయబట్టి అంత ఆగం ఆగం ఉంది. సరే ఉంటే ఉండేలే కానీ చేసే పరిపాలన సరిగా చేస్తలేడు, ఏం లేడు, ఇదే ప్రాబ్లం అవుతుంది.
అడ్మినిస్ట్రేషన్ ఎట్లుంది? అడ్మినిస్ట్రేషన్ ఎక్కడ నువ్వు పోతే కనీసం అధికారులు పనిచేసే సిచ్యువేషన్ ఉందా?
ఏం లేదు. ఏమైనా ఉంటే వాళ్ళ వాళ్ళే గుజు గుజు మాట్లాడుకుంటారు, ఏం పనులు అయితే పనులు లేదు, ఏం లేవు, అసలు ఏం లేదు. అసలు అసలు ఉన్నామా ఇక్కడ ఉన్నామా అంటే అర్థం కావట్లేదు అసలు. అసలు ఏందో ఇది
ప్రభుత్వం ఉందా లేదా అనిపిస్తుందా?
ఆ అట్లే అనిపిస్తుంది. ఉన్న నాలుగు రోజులు ఎప్పుడు వెళ్ళిపోతుంది నాయన, ఇది పనికి రాకుండా ప్రభుత్వం, ఇది ఇది పేరుకి ఉన్నది, దాని తప్ప ఏం లేదు. మా కూడా ఇప్పుడు పార్టీలు వెంబడి తిరగాలనిపిస్తుంది. నాకైతే నేను ఆటో డ్రైవర్ని, సంవత్సరం నుండి చాలా ప్రాబ్లం అవుతుంది. వరంగల్లో ఉంటా నేను, ఊరు విడిచిపెట్టొచ్చి ఆ పిల్లలను చదివించలేక, వాళ్ళ ఫీజు కట్టలేక, రూమ్ రెంట్ కట్టలేక, ఇంట్లో మా అమ్మని చూసుకోలేక అంత పెద్ద పెద్ద సూసైడ్ చేసుకుంటాం అనే పరిస్థితి వస్తుంది మాకు. ఎందుకు వచ్చింది ఫైనాన్స్ తీసుకున్నాం, ఆటో తీసుకొని నడుపుకుంటాను. అంతకుముందు మంచిగా ఉంటే సంవత్సరం ఆటో తీసుకునే సంవత్సరానికి అంతకుముందు వేరే ఆటో ఉంటే మన సంవత్సరం తర్వాత ఆటో తీసుకుంటే ఎందుకు తీసుకున్నాం నాయన, ఇది ఎట్లా కట్టాలి, ఏం చేయాలా? అటు ఆటో ఫైనాన్స్ వానికి ఇచ్చేద్దామంటే వాడు అమౌంట్ కట్టమంటాడు, లేకుంటే రూపాయి ఇయ్యను మొత్తం గుంజుకుని పక్క పెట్టుకున్నాడు. పెట్టుబడి పెట్టిన యాభై వేలు ఆ చేతికి రావు. ఏం పని చేయాలి అసలు, పని ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు నాకైతే.
ఎవరైనా ఇట్లా పార్టీ ఏమంటే తీసుకుపోయి తిరిగి తిరగాలనిపిస్తాను అంత బీపీలు అయితే. ఎందుకంటే అందుకని నక్సలైట్ వాళ్ళు ఈ తట్టుకోలేక నక్సలైట్లో పోయినారు అప్పుడు మధ్య తరగతి వాళ్ళు.
అవునవును
గట్లా వస్తుంది ఇప్పుడు నాకు ఐదు మాత్రం ఒకటి ఆటో డ్రైవర్ గా సాగు బతుకు అవుతుంది వరంగల్.
మళ్ళీ పాత గతం రోజులు మళ్ళీ
ఏం చేయాలో అసలు అర్థం కావట్లేదు. ఏం చేయాలో నాకు ఏం అర్థం కావట్లేదు ఈ ఆటోలతోటి. ఆటో నాకు ఏం రావట్లేదు, ఎవరు ఎక్కట్లేరు. ఎవరైనా ఫ్రీ బస్ అంటే ఆటోలు ఏమైందమ్మా ఆటో ఎక్కుతా పో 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 అంటాను ఇక. మళ్ళీ వాళ్ళు ఎక్కుతారు, ఎవరో ఒకరు ఎక్కుతారు. ఎట్లా ఉందమ్మా పరిపాలన అంటే చీవా అని బతుకు పాడుగాను. వాడ revanth reddy వాడికి ఫ్రీ బస్ పెట్టుకున్నాడు, ఎవరికి ఉండకూడకి. ఆ ఫ్రీ బస్ బదులు ఏదో బియ్యం ఇచ్చిన, సన్న బియ్యం ఇచ్చిన, లేకుంటే పప్పు ధాన్యం ఇచ్చిన అందరికి ఎందుకు ఫ్రీ బస్? ఎవరికి పని రాని వాళ్ళకి ఫ్రీ బస్ అవుతుంది, మా పని చేసుకునే వాళ్ళకి ఫ్రీ బస్ ఎందుకు అని అంటారు. ప్రతి ఒక్క నా ఆటో డ్రైవర్లు నేను ఆటో అడుగుతున్నా కదా ఇంతకుముందు ఎలక్షన్ అప్పుడు అడిగిన ప్రతి ఒక్కరిని అడిగిన పరిపాలన మనం ఎవరికి ఓటేస్తారు బాబాయ్ అని అంటే, ఇక ఈ రెండు సార్లు kcr వేసినాం బిడ్డ, ఈసారి అయితే ఆయన ఊకే అంటాను కదా ఒకసారి వేసి చూద్దాం ఎట్లా ఉంటుందో మారిపోతుందేమో అని చెప్పి వేస్తున్నాం అని చెప్పి దాదాపు వంద మందిలలో తొంభై మంది అట్టే అనేటోళ్ళు. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉన్నది బాబాయ్ పరిపాలన అని ఎవరికైనా లేడీస్ కానీ జెంట్స్ కాదు దేవంటాను వాళ్ళు చీవా అని బతుకు పాడు గాను ఎందుకు అంటారు ఇక. ఇప్పుడు పది మందిలో ఐదుగురు కూడా మంచిగానే అంటలేరు ఇక. అప్పుడేమో తొంభై మంది revanth reddyకి వేయాలి, revanth reddy ఏదో చేస్తారు ఏదో చేస్తారంటే ఇప్పుడు అంతనే అంత ఘోర అయిపోయింది. సంవత్సరం కూడా కాలేదు, ఘోరంగా ఉన్న పరిస్థితి. ఈ మంచిగా ఈ మంచి మీటింగ్లు కూడా మా ఏరియాలో ఒకసారి పెట్టుబడి చెప్పదా అని అనుకుంటాను. డైరెక్ట్ మన kcr సార్ని పోయి వెళ్దాం అనుకుంటా, ఒక ఆటో మీద జెండా కట్టుకుని డైరెక్ట్ ఫామ్ హౌస్ పోయి సార్ కాళ్ళ బట్టి మా ఏరియాలో ఒకసారి మీటింగ్ పెట్టమని చెప్దాం అనుకుంటున్నాం ములుగు ఏరియాలో.
ఓకే, సీతక్కనే కదా, సీతక్కనే కదా మీ దగ్గర ఎమ్మెల్యే?
సీతక్క ఉన్న సీతక్క ఏమిది ఇప్పుడు సీతక్క దగ్గర ఏమైనా చిన్న పనులు పెద్ద పనులకు ఏమైనా పోతేనే వాళ్ళ లీడర్ని వాళ్ళే కేర్ చేస్తలేదు వాళ్ళందరూ అంటారు.
పట్టించుకుంటలేదా?
ఎందుకు వచ్చిన పట్టించుకుంటలేదు అట. ఇక మంత్రి అయిపోయింది, ఇక పట్టించుకుంటలేదు, ఏం లేదు ఇక అంతే ఇక అంత
ఇంకా ఏమి ఎట్లుంది పరిస్థితి అక్కడ?
ఇట్లా ఉన్నది.
ఏమా అంటే మామూలుగా నువ్వు చెప్తున్నావు జనాలతోనే ఉంటుంది. ఇప్పుడు మహిళలు ఉన్నారు, అందులో ఫ్రీ బస్ ఇస్తే నిజంగా లక్ష రూపాయలు సంపాదించేటోళ్ళు కూడా ఇప్పుడు ఈరోజు ఎక్స్ప్రెస్ బస్సులు ఎక్కి ఫ్రీగా పోతున్నారు.
ప్రతి ఇప్పుడు ఏముంది సార్, ఇప్పుడు ఒకటి అది ఫ్రీ బస్ ఎవరికి పనిచేస్తుంది? రోజు బస్సులో పని పోవచ్చు వాళ్ళకి పనికి వస్తుంది. కానీ పొద్దాగా పని చేస్తారు తల్లులు, తలకు పనికి పొలం పనికి పోతారు, వాళ్ళకు ఫ్రీ బస్ ఎందుకు? ఎప్పుడో ఒకసారి ఎప్పుడో ఒకసారి బిడ్డలు ఇంటికో చుట్టాలో దేవుని కాడికో సంవత్సరం ఒకసారి రెండు సార్లు పోతారు వాళ్ళు.
ఇప్పుడు గవర్
దాని తప్ప వీళ్ళకి ఫ్రీ బస్సులలో పోతే పొద్దుగా పొట్టేట గడుపుతుంది వీళ్ళకి, తిండి ఎట్లా వెళ్తుంది,
అంటే ఇప్పుడు ఏంది ఇండై ఇండైరెక్ట్గా లక్ష రూపాయలు సంపాదించేటోళ్ళు నెల నెలకు గవర్నమెంట్ జీతాలు చేసేటోళ్ళకు వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది.
వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది.
వాళ్ళకు ఉద్యోగం ఉన్నది, వాళ్ళకు లక్ష రూపాయలు సంపాదిస్తారు, మళ్ళీ ఫ్రీ బస్ వాళ్ళకే.
ఆ రేవంత్ revanth రెడ్డి నిన్న వరంగల్ revanth reddy మీటింగ్ లో అంటుండు కదా, సెల్లులో చూసిన నేను, మా అక్కలకి అందరికి ఆ ఈ బస్సు పైసలు ఇంకో ఇచ్చే పైసలు, ఇంకా కరెంట్ బిల్లు పైసలు ఇవన్నీ ఆ మా అక్కల చేతిలో నిల్వ ఉంటుంది, పిల్లలు ఫీజు కట్టాలంటారు. ఈ వాస్తవంగా ఫీజు కట్టాలి అట్లా, ఈ పైసలతో ఫీజులు వెళ్తాయి అట్లా, వాళ్ళు కట్టే పైసలతో ఫీజులు వెళ్తాయి అట్లా. లేకుంటే మీ డబ్బులు మీ మొగల దగ్గర ఉంటే తాగుబోతులు అయితే ఒక revanth reddy అంటాడు, revanth reddy తాగుతారు కావచ్చు, వాళ్ళ అయ్యా తాగుతారు కావచ్చు, వాళ్ళ బావ బామ్మలు తాగుతారు కావచ్చు, అందరు తాగుబోతులు కాదు కదా.
అవును, అందరు తాగుబోతులు కాదు కదా.
ఆ తాగుబోతులకి అయితే ఆ పైసలు తాగుబోతులకి అవుతుంది, వాళ్ళ ఇంట్లో ఉండొద్దు, ఆడవాళ్ళ దగ్గర ఉండాలి. మొగలు అంటే అంత దిగజారిపోయింది మొగలు అన్నది అందరు తెలంగాణలో. ఆడవాళ్ళు అంత మంచిగా ఆడవాళ్ళందరూ అంత మొగలంతా దిగజారిపోయింది ఆయన మాటలు. ఈ మాట ఏమన్నట్టయినా లేకుంటే ఆ మొత్తం తాతలు మళ్ళా బెల్ట్ షాపులు గిల్ట్ షాప్ పెట్టినాడు, బెల్ట్ షాప్ ఎట్లా పెట్టిండు వాస్తవం. సరే ఆయనకి ఇళ్ళకేదో బెల్ట్ షాప్ పెట్టిండు, ఏదో నడిపిండు. గీ ముండ కొడుకు మరి ఎందుకు పెట్టి మొత్తం ఇప్పుడు కానీ బంద్ చేయాలి కదా మొత్తం వైన్స్ అంతా.
అవును,
వైన్స్ మొత్తం. సరే ఆయనకైతే బుద్ధి లేదు ఏది లేదు అని ఆయన బెల్ట్ షాప్ పెట్టిండు, వైన్స్ పెట్టి నడిపిండు, సంసారం ఇలా కొట్టిండు. ఈయనంత తెలివి వాడు ఉన్నాడైతే మొత్తానికి అయితే మాత్రం ఈ వైన్స్ అనేది లేకుండా మొత్తం బంద్ చేయాలి కదా.
అవును,
బంద్ చేసుకుని ఇక డబ్బులు అయినా చూడాలి.
గవర్నమెంట్ ఎట్లా నడుస్తుంది మరి ఇప్పుడు?
ఈ డబ్బులు ఆయన ఆయన పెడతాడు, ఆయన పెట్టు, ఆయన అయినా సరే ఆయన ఏదో బుద్ధి తక్కువ ఆయన పెట్టిండు, అన్ని వైన్స్ పెట్టిండు. మరి ఈయన ఎందుకు నడుపుతాడు పెట్టిన వైన్స్ అన్ని?
ఇప్పుడు అది బంద్ చేస్తేనే ఆయనతో మూసుకోవాలి, గవర్నమెంటే బంద్ చేసుకోవాల్సి వస్తుంది అది లేకపోతే.
కాదా? ఆయన అట్లా అంటాడు, ఆయన మాట్లా ఆయన మాట్లాడుతాడో అర్థం కావట్లేదు. ఇక మొగలు అంటే అంత తేలిగా తీసి పారేసిండు మొగలకి, తాగుబోతులు లెక్కల కింద చేసిండు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు చేసిండు.
సరే ఇప్పుడు మహిళలైనా సరే వీళ్ళని పక్క పెట్టి మగవాళ్ళని పక్క పెట్టు, ఈ మహిళలైనా మనం మెచ్చుకుంటుర్రా?
మహిళలు ఎక్కడ మెచ్చుకుంటారు? వాళ్ళు పని చేసేటోళ్ళు ఒక పని పనికి పోయి ఆడోళ్ళని అడగండి ఎవరైనా, అమ్మ మరి ఎట్లా ఉన్నది బస్సు వాడు వచ్చి అంటారు. ఎందుకంటే వాళ్ళకేం పనికి వస్తుంది, వాళ్ళకి పాపం పొద్దాక పని చేస్తారు, సాయంత్రం పొద్దు బుక్కలు తింటారు అంటారు.
కాదు ఇప్పుడు నిజంగా నిజంగా ఇప్పుడు రోజు పని చేసే ఊరిని దాటి పోరు వాళ్ళు, ఊళ్ళోనే పని చేసుకుంటారు, వాళ్ళు బస్సు అవసరం లేదు కదా.
వాళ్ళ బస్సు ఎందుకు ఎక్కుతారు వాళ్ళు? అక్కడనే మళ్ళీ ఇంకొకటి వాళ్ళు వాళ్ళ మీద ఇక ఆర్టీసీ భారం వాళ్ళ మీద కూడా పడుతుంది పాపం.
బస్సు ఎవరు?
వాళ్ళు కూలి పని చేసుకున్న వాళ్ళ నెత్తి మీద భారం పడుతుంది.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ పైసలు వాళ్ళు ఎంతో వాళ్ళు రూపాయి పది రూపాయలు పడతాయి కదా.
ఉమ్,
ఎవరు ఎవరు ఇది ఇది ఎవరు అవసరం వస్తుంది, ఎందుకు పెట్టుకున్నారు? ఈ ఆటో డ్రైవర్లు ఒక్కొక్కరు చూస్తే అది గోస కాదు.
ఉమ్, ఉమ్,
ఆ వరంగల్ నాలుగే నాలుగు బంకులు ఉన్నాయి, సిఎన్జి బంకులు, ఇక్కడ గ్యాస్ దొరకలేదు. పొద్దాగా ఆ అటు నడుపుడు, సాయంత్రం నైట్ అంతా పోయి లైన్ నిలబడు, పొద్దాగా లైన్ నిలబడు గ్యాస్ కి.
ఉమ్, ఉమ్.
ఒక్కొక్క గోస కాదు, ఒక్కొక్క ఆటో డ్రైవర్ల గోస కాదు.
ప్రతి విషయంలో ఫెయిల్యూరే కనిపిస్తుంది.
ఆ ఇంకేం మరి చేసింది ఏమున్నది నాకు?
ఉమ్.
దీని చేసింది ఏం లేదు, కానీ చాలా ఇబ్బంది అవుతుంది
క్రైమ్ రేటు ఈ ఈ క్రైమ్ రేట్ కూడా బాగా దందాలు ఇవన్నీ బాగా పెరిగిపోయినాయి.
వాళ్ళకు. మళ్ళా ఎందుకంటే congress ఎందుకంటే మనం తెలియనప్పుడు congress ఉంటేనే ఇంకో పార్టీ వచ్చిందంటే అప్పటికే అర్థం కావాలి మనకు.
ఉమ్,
ఎందుకంటే congress అట్లాంటి కాబట్టి ఇంకో పార్టీ పుట్టింది అప్పుడు.
ఉమ్, అవును.
ఇప్పుడు అట్నే అవుతుంది.
సరే, thank you thank you.
మాకు చాలా Problem అవుతుందన్న. ఏమైనా అంటే మా వరంగల్ కొంచెం ఆటో డ్రైవర్లను కొంచెం ఏమైనా ఉంటే మన kcr సార్ను ఎవరైనా కొంచెం హెల్ప్ చేయమని చెప్పండి. కొంచెం ఇంకొక రెండు మూడు గ్యాస్ బంకులు వేపిమని చెప్పండి, బతుకుతాం. చాలా ప్రాబ్లం అవుతుంది గ్యాస్ దొరకక, అటు జనాలు దొరకక చాలా ప్రాబ్లం అవుతుంది.
ఇప్పుడు కేటీఆర్ కేటీఆర్ kcr వాళ్ళ తన పాలన లేదు కదా, వాళ్ళ తన గవర్నమెంట్ లేదు కదా.
ఏం లేదు లేదు అలా ఉన్నది వీళ్ళంతా దొంగ దొంగలు ఉండి అట్లా ఇస్తారు ఇక.
సరే, వేరే కాల్ తీసుకుంటున్నాను నేను.
సరే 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 చూసుకుందాం.
రైట్. ఇది బాధ, చెప్పుకుంటే సిగ్గుపోయే రోజులు వచ్చినాయి బాధలు చెప్పుకుంటే. కుటుంబ భారం, పిల్లల్ని చదివించుకోవాలి, అన్ని బాధలు ఉన్నాయి. ఇటు ఏదైనా పని చేద్దామంటే పని చేసి పని జరిగే పొజిషన్ లేదు బయట. హలో నమస్తే,
నమస్తే అండి.
ఎక్కడి నుంచి మాట్లాడుతుర్రు? ఎక్కడి నుంచి మాట్లాడుతుర్రు?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి.
ఎట్లుంది సంవత్సరం అవుతుంది కొత్త గవర్నమెంట్ వచ్చి, ఎట్లా అనిపిస్తుంది?
కొత్త గవర్నమెంట్ వచ్చి అందరినీ నానా చేసిందండి. ఈ congrss ప్రభుత్వం లుచ్చా ప్రభుత్వం తెలియదు ప్రజలకు. కొంత ముందు ఎన్ని సంవత్సరాలు పాలించిన ఆ సంగతి తెలియక జనాలు ఓట్లు వేసిండ్రు. ఇప్పుడు గోసపడుతున్నాం. లక్ష డెబ్బై వేలు రుణమాఫీ ఉంటే రుణం రెండు లక్షల లోపు అన్ని అయిపోతాయని చెప్పిన లంజా కొడుకు వాడు. లక్ష డెబ్బై ఖాళీ డెబ్బై వేలు ఉన్నాయి కూడా కాలేదండి. ఇది పరిస్థితి. మీరు సెల్లు చూసి మాట్లాడుతా ఉంటే నెంబర్ వచ్చాయను కలవట్లేదు.
ఓకే ఓకే, నేను చేసిన కదా మళ్ళా.
ఆ రెండు మూడు సార్లు చేసిన కలవట్లేదు. అయితే నువ్వు చేసినావు కానీ ఇట్లా చేస్తే ఎట్లా, రైతు బంధు వేయలేదు మనకు. ఈయన చేసిన మోసం ఇక తిరిగి మళ్ళీ యాభై సంవత్సరాల దాకా కనబడట్లేదు.
యాభై సంవత్సరాలు మళ్ళీ రాదంటావు.
ఆ మళ్ళీ వీళ్ళు కోకోవాలి లంజా కొడుకులు ఎక్కడ ఎక్కడ పాత పద్ధతులే వస్తాయి వాళ్ళకి. ఈ ఈ ఐదు సంవత్సరాలు వెళ్ళాలి ఇక. వాడు ఒక్క మాట కూడా గ్యారంటీ లేదు లంజా కొడుకు వాడు. ఎట్లా అసలు తెలంగాణలో సీఎం అయిన వ్యక్తి ఎలా ఉండాలి పేరు గుర్తు పెట్టుకోవాలి.
వైఎస్ఆర్ ఇప్పుడే గుర్తు చేసుకుంటాం కదా.
వాడికి ఇప్పుడు అసలు లైఫ్ లో అసలు మనిషేనా వాడు? అందరికి గోస పెడతాడు లంజా కొడుకు. కొత్తగా వచ్చింది తెలంగాణలో ఎట్లా ఉండాలి వ్యవహారం. వాడు congrss పార్టీ ఏ చేస్తుంది ఇది చేస్తుంది అని హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా వాడు నెరవేర్చలేదు. ఆర్టీసీ ఆర్టీసీ ఆడోళ్ళని లంగ పనులు చేపించి ఆడోళ్ళని ఫ్రీగా పంపించడానికి బస్సు పెట్టిన లంజా కొడుకు వాటిని ఎవడు అడిగిదా?
కొంచెం బూతులు మాట్లాడకండి, బూతులు
అనవసరంగా ఆడోళ్లకు బస్సు ఫ్రీ ఆధార్ కార్డు తీసుకుని పోవడానికి
బూతులు మాట్లాడకండి, ఇది ఓన్లీ సమస్య చెప్పండి, ఏముంది ఏం కథ అని.
సమస్య ఏంటండి. లక్ష ఇప్పుడు రుణమాఫీ రైతు బంధు రాలేదు, రుణమాఫీ కాలేదు, అందరికీ అయినాయి అంత అయినాయి అని చెప్తాను కానీ ఎక్కడా కాలేగా.
లక్ష డెబ్బై వేలు ఉన్న వాళ్ళకి కూడా కాలే.
ఉమ్.
ఏందని బ్యాంకులో అడిగితే పైన సీఎం అడగండి అంటారు.
సీఎం డైరెక్ట్ సీఎంని అడగనట్టు మీరు పోయి.
ఆ బ్యాంక్ వాళ్ళే అంటారు, డైరెక్ట్ revanth reddy అడగండి అంటారు.
ఉమ్.
ఏం చెప్పాం ఇప్పుడు, ఇటు వ్యవసాయాలకు మాకు టైట్ అవుతుంది. ఇప్పుడు ఈ పార్టీకి kcr ఉంటే రెండు సార్లు పడేటి డబ్బులు,
ఉమ్, ఉమ్, ఉమ్. రెండు సార్లు వాడేటి.
ఆరు నెలలకు ఒకసారి మంచిగా
ఉమ్.
మంచిగా ఇత్తనాలు ఇప్పుడు యాసింగ్ ఇత్తనాలు ఇంత ఏమైనా బంధు గిట్టలు కొనుక్కొని మంచిగా ఒక పది సంవత్సరాలు ప్రశాంతంగా బతికినాం.
అవు నిజంగా నిమ్మలంగా పని చేసుకుర్రు రైతు, ఇంత పంట పండించుకుర్రు.
అసలు ఏనాడు లేని అండి, రెండు పంటలు మొక్కజొన్న పత్తి పీకి మొక్కజొన్న వేసుకుంటే అసలు ఈ పాటికి మొత్తం మలిచేది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు రైతుల దగ్గర డబ్బులు లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నాం. మొక్కజొన్న కొనాలన్నా సంచులు కొనాలన్నా రెండు వేలు చేసారు వీళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాలుగు కేజీల సంచులు రెండు వేలు రెండు వేలు రెండు వందలు అమ్ముతారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ పత్తి తీసి అమ్మటానికి కూడా దానికి సరి పెట్టుబడి మళ్ళీ సరిపోవట్లేదు.
ఉమ్, ఉమ్.
ఆయన ఉన్నప్పుడు మంచిగా వచ్చేటి వేసుకునేది, రైతులు ప్రశాంతంగా నిద్రపోయేటోళ్ళం అండి.
అవునవును.
ఇప్పుడు చాలా ఆగమైపోయినాం, అసలు ఏ పరిస్థితి లేదు. కొంతమంది వీళ్ళక చచ్చిపోతారు రైతులు కూడా.
అవును.
ఏ తోసకాయ వాడు ఎట్లాగా బతకలేమని చెప్పి ఇజ్జత్ పోతుందని కొంతమంది
ఉమ్.
సూసైడ్ చేసుకొని చచ్చిపోతారు.
ఉమ్. ఎట్లా పరిస్థితి? ఇంకా నాలుగు సంవత్సరాలు భరించాల్సిందే.
ఈ నాలుగు సంవత్సరాలు భరించాల్సిందే. ఇక ప్రభుత్వం ఎట్లా మారుతుంది? ఒక రెండు మూడు సీట్లు వచ్చేసినాయి, అది వచ్చించావు.
ఉమ్.
ఈ లంజా కొడుకులు మా ఖమ్మం జిల్లా వాళ్ళే కొద్దిగా పాత పద్ధతి, ఓ congrss ప్రభుత్వం చేస్తుంది, ముసలోళ్ళు చేయబట్టి జనాలను చేసి congrss మంచి పని చేస్తుంది, సోనియా గాంధీ ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ చేసినట్టు చేస్తుంది అని చెప్పి జనాల్ని మోసం చేసి పాత.
ఉమ్. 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 అప్పుడు భూములు ఇచ్చిర్రు కదా చాలా మందికి, భూములు అవి ఇవి ఇచ్చిర్రు కదా.
ఏం భూములు ఇచ్చిండు kcr, మంచిగా పట్టాలు ఇచ్చిండు, లోన్లు, కొత్త బోర్లు. అసలు కరెంటు స్తంభాలు అంటే అండి,
ఉమ్.
కరెంటు బట్టి బోరు ఉన్న కాడ ట్రాన్స్ఫారం వాళ్ళే పెట్టి వాళ్ళే లైన్ గుంజి వెళ్ళిపోయేటోళ్ళు. చేను కాడ పోకుండా స్తంభం లేకుండా దూరం ఒక రెండు స్తంభాలు పడేటైతే వాళ్ళే వేసిపోతారు కాంట్రాక్ట్ బేస్ లో.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
రైతు రైతులు చేసి చూస్తే పరేషాన్, పొద్దున పోయి చూస్తే చేనుల బోరు కాడ స్తంభం పెట్టి దానికి పెట్టె తొలగించి పోయేటోళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ఇలాంటిది ఇప్పుడు అసలు ఏ సౌకర్యం లేదు.
ఉమ్.
ఇప్పుడు యాసంగి పంటలు వేసుకోవాలంటే ఎన్ని ట్రాన్స్ఫర్లు అంటే అన్ని ట్రాన్స్ఫర్లు పెట్టారు కొత్తవి మా కాడ అయితే.
అవును.
kcr ప్రభుత్వంలో దగ్గర దగ్గరగా నాలుగు వందల యాభై బోర్లు వేసారండి ఒక్క నెలల్నే.
ఉమ్.
పోయినసారి మన ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో
ఉమ్, ఉమ్.
సార్ రెండోసారి సీఎం అయినప్పుడు అసలు మామూలుగా లేదు, బోర్లు మొత్తం వర్షం బట్టి కొట్టించుకున్నారు.
ఓకే.
పంటలు పండించి రైతులు మంచి ఆనందంగా ఉండే టైంలో ఇప్పుడు కరెంట్ కూడా కరెక్ట్ చేయట్లేదు.
ఉమ్. అంటే మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎట్లా అధికారంలోకి వచ్చింది అనుకుంటారు మీరు?
ఇప్పుడు ఎట్లా అధికారం అంటే ఈ పిచ్చిల జనాలు ఇంకా బాగా చేస్తారు, ఇట్లా చేస్తామంటారు, పదిహేను ఏళ్ళు ఇస్తామంటారు అని చెప్పి ఆశపడ్డారు.
ఉమ్.
కానీ ఆశ వాడి నిరాశ చేసిపోద్ది.
ఉమ్. ఆశ వల్లనే వేసిరంటారా?
అనవసరంగా ఆశ వల్లనే ఇప్పుడు కక్కుర్తి పడ్డారు జనాలు. ఏ kcr మంచిగా చల్ల కదలకుండా డబ్బులు పడుతున్నాయి, ఎటు తిరిగే అవసరం లేదు, బ్యాంక్ లో పోవడానికి అవసరం లేదు,
ఉమ్. ఉమ్.
డబ్బులు తీసుకోవడమే, అకౌంట్ లో పడితే మెసేజ్ వస్తుంది.
ఉమ్.
మంచి సంతోషంగా నడుస్తా ప్రభుత్వాన్ని చేతులారా ఆగం చేసుకున్నారు. ఇప్పుడే మొత్తం kcr ని గుర్తు పెట్టుకుంటే ఏడిస్తే ఏమొస్తుంది? ఇప్పుడు
ఉమ్. ఆ పరిస్థితి వచ్చిందా?
పరిస్థితి వచ్చింది జనాలు అలా మొత్తం ఎక్కడ పడితే ఎక్కడ ఏ చేనులో పోయినా అదే మాట, కూలోళ్ళు, పత్తి తీసేటోళ్ళు అదే పరిస్థితి.
ఉమ్.
ఇక kcr ని తలుచుకుంటారు పాపం ఆయన మళ్ళీ ఎప్పుడు రావాలంటే ఐదు సంవత్సరాలు ఎట్లా వెళ్తుంది, ఒక సంవత్సరమే ఇట్లా కష్టంగా వెళ్ళిందని జనాలు చాలా ఇబ్బంది పడతారండి.
ఉమ్. ఉమ్. ఈ బీజేపీ పరిస్థితి ఏమంటారు?
బీజేపీ పార్టీని వేయరండి మాకాడ. అసలు బీజేపీ ఎంత చేసినా వాళ్ళు ఓటేయరు. మాకు kcr చేస్తారు, brs చేస్తారు.
ఓకే. అంటే వాళ్ళు ప
మా కాడ అంతకుముందు ఎమ్మెల్యే పార్టీ ఉండే,
ఉమ్.
ఇప్పుడు మొత్తం trs వచ్చిన కాడి నుంచి జనాలు మొత్తం ఈసారి ఎట్లా పోయిందో అట్లా వెళ్ళిపోయింది అది.
ఖమ్మంలో మొత్తము వాళ్ళే గెలిచిర్రు కదా కాంగ్రెస్.
అవును, ఖమ్మం జిల్లాలో తొమ్మిది సీట్లు వాళ్ళే గెలిచిండ్రు. అదే చేంజ్
అదే చేంజ్ చేసింది ఏమో మరి.
అదే చేంజ్ చేసింది ఈ జిల్లా వాళ్ళకు. ఇప్పుడు బుద్ధి వస్తుంది, చెట్టుకొకడు పుట్టకొకడు ఏడుచుకుంటా తిరుగుతారు.
ఉమ్.
ఇప్పుడు
ఉమ్.
డబ్బులు రాక ఏం చేయక పని సోతక రుణమాఫీ రాక
ఉమ్. మరి మీ మీ ఎమ్మెల్యే ఎవరు?
ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఇబ్బంది పడితే నాలుగు సంవత్సరాలు.
మీ ఎమ్మెల్యే ఎవరు?
కోరం కనకయ్య గారు
ఏమంటాడు అడిగితే మరి?
ఏం అడుగుతాం, ఆడు కలుస్తారా మనకు?
కలవరా?
కలవరు.
ఉమ్.
ఇంటికాడ పోతే సార్ హైదరాబాద్ పోయిన అంటారు, ఎక్కడైనా సార్ రుణమాఫీ కాలేదు అంటే అవుతుంది
ఉమ్. అవుతుంది అని చెప్తుంది, ఎప్పుడు అవుతుందో తెలియదు.
అవుతుంది అందరికి అవుతుంది అంటారు. కానీ ఎవరి కాలేని వాళ్ళు పోయి తిరిగి తిరిగి మా లోకల్లో తిరిగి తిరిగి చేస్తున్నాం. బ్యాంక్ కాడ తిరిగితే పైనుంచి రాలేదు, మేమేం చేయమని వాళ్ళు అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.